నమస్కారం బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఇది KalyanChess, మన తెలుగులో చెస్ నేర్చుకునే సూపర్ ప్రయాణం. ఒక్కసారి ఆలోచించండి బ్రో, చెస్ అంటే కేవలం ఆటే కాదు, ఇది మన మెదడుకి వ్యాయామం, మన జీవితానికి మార్గదర్శనం. చెస్ నేర్చుకోవడం వల్ల లాభాలు: మన ఆలోచన శక్తి పెరుగుతుంది. ఏ పనైనా ముందే ప్లాన్ చేయడం మనకి అలవాటు అవుతుంది. ఓర్పు, ఓటమిని హుందాగా అంగీకరించటం నేర్చుకుంటాం. మన మెదడు ముందుకు ఆలోచించడం మొదలెడుతుంది. స్ట్రాటజీ అంటే ఏంటో మనకి రుచిస్తుంది. ఇవన్నీ కలిపి మనలోనున్న ఛాంపియన్ని బయటికి తీస్తుంది. ఈరోజు మనం మొదటి అడుగు చెస్ బోర్డు అండ్ ముక్కల గురించి అనుభవించామని కాదు బ్రో, అభిమానంగా నేర్చుకోబోయే స్టార్ట్ ఇది. మరి ఆలస్యం ఎందుకు బ్రదర్, మన ఇద్దరం కలిసి బోర్డు ముందు కూర్చుందాం. Let's begin KalyanChess. Board introduction. మన చెస్ బోర్డు అరవై నాలుగు చదరాలు, అంటే ఎనిమిది వరుసలు, ఎనిమిది నిలువులు. బోర్డు మీద తెలుపు, నలుపు చదరాలు పరస్పరం మారుతూ ఉంటాయి. ఇంపార్టెంట్, ఎప్పుడైనా బోర్డు పెట్టేటప్పుడు మన ఎడమ మూలలో నలుపు స్క్వేరు ఉండాలి. ఇది చెస్లో బేస్ రూలు. చదరాల పేర్లు ఎలా ఉంటాయంటే, అక్షరాలు ఏ టు హెచ్ ఎడమ నుంచి కుడికి, సంఖ్యలు ఒకటి నుంచి ఎనిమిది కింద నుంచి పైకి. ఉదాహరణకి స్క్వేరు ఏ వన్ అంటే ఎడమ మొదటి స్క్వేరు. మన ముక్కల స్థానాలు ఇవి ఆధారంగా చెప్పబడతాయి. ఇలా బోర్డు సెటప్ అర్థమైపోతే మన చెస్ విజయం ఆల్రెడీ యాభై పర్సెంటేజ్ నేర్చుకున్నట్టు. చెస్ పీసెస్ అనగా మన సైన్యం. పాన్ చిన్న ముక్క, కానీ గేమ్లో చాలామంది ఉంటారు. ఎయిట్ పాన్స్ ఉంటాయి. ముందు ఒక్క అడుగు వేస్తాడు. మొదటి టర్న్లో రెండు అడుగులు వేయవచ్చు. చంపేది ఎడమ కుడి కోణాల్లో. స్పెషల్ పవరు, చివరి వరుసకు చేరితే రాణిగా మారిపోతాడు. పెద్దవాళ్ళు కాదు బ్రో, ఒక పాన్ గేమ్ తిప్పేస్తాడు. నైట్ అంటే గుర్రం ఎల్ షేప్లో కదులుతుంది. రెండు స్టెప్స్ అడ్డం, ఒక స్టెప్ మెలకువ. ఇది జంప్ చేయగల ఏకైక ముక్క. ఇతనిదే గేమ్లోని ఒక దూకుడు ధైర్యవంతుడు. ఇప్పుడు బిషప్ మంత్రికుడు కోణాల మీద మాత్రమే తిరుగుతాడు. ఏదైనా ఒక్క రంగులోనే వెళ్తాడు, తెలుపు లేదా నలుపు. దూరం నుంచి దెబ్బ కొట్టే స్నైపర్ లాంటి వాడు. ఇతను నిశ్శబ్దంగా అడుగు వేస్తాడు, కానీ దెబ్బ గట్టిగా ఉంటుంది. ఇప్పుడు రూక్ అంటే మనం ఏనుగు ఏనుగు అని పిలుచుకుంటాం. సూటిగా ముందు వెనకు లేదా అడ్డంగా ఎటైనా కదలగలడు. చాలా బలమైన ముక్క. రాజుతో కలిసి క్యాస్లింగ్ మూవ్ చేయగలడు. అతను వెళ్తే గతి లేదు, ప్రత్యర్థి ఖతం. క్వీన్ రాణి గేమ్లో సర్వశక్తివంతమైన ముక్క. డయాగ్నల్స్, స్ట్రైట్ అన్నిట్లోనూ కదలగలదు. రాణి ఒకటే గాని గెలుపు అందరిలోనూ ఇతనిదే. కింగ్ రాజు ఒక అడుగు మాత్రమే వేయగలడు. గేమ్లో తన కాపాడడం చాలా ముఖ్యం. చెక్మేట్ అంటే ఈ రాజును ఎక్కడికి తప్పించుకోలేని పరిస్థితి.
రాజు పోతే గేమ్ పోతుంది. ఇతనిని కాపాడడమే మన ధ్యేయం. ఈరోజు మనం బోర్డు సెటప్, ముక్కల పేర్లు, వాటి పనితీరు పూర్తిగా నేర్చుకున్నాం. ఇప్పుడు నీ చెస్ మీద భయం పోయింది కదా? ఇంకోసారి చెప్పాల్సిన అవసరం లేదు. ఇది మన మొదటి అడుగు, కానీ గమ్యం చాలా గొప్పది. నెక్స్ట్ వీడియోలో ముక్కలు ఎలా కదులుతాయి, ఎలా దెబ్బ కొడతాయి, చెక్కు, చెక్మేట్ అంటే ఏమిటి, అంతా స్టెప్ బై స్టెప్ నీకు అర్థమయ్యేలా మన ఇద్దరం బోర్డు ముందు కూర్చొని నేర్చుకుంటూ పోతాం. ఈ వీడియో నచ్చిందా బ్రదర్? KalyanChess ఛానల్కి Subscribe చేయండి. మళ్ళీ కలుద్దాం చాప్టర్ టూలో. మన గుర్రం దూకే సాంగ్ వినడానికి రెడీ అవ్వు బ్రో.